హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. Welcome to B S R vlogs. మా ప్రయాణం అయితే ఫ్రెండ్స్ vemulawada rajanna దర్శనం చేసుకోవడానికి అయితే మేమైతే ఇప్పుడు vemulawadaకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ప్రజెంట్లీ మేము వచ్చేసి సిరిసిల్ల దగ్గర ఉన్నాం. సిరిసిల్ల నుండి vemulawada వచ్చేసి ఒక ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇవాళ వచ్చేసి ఇరవై ఒక తారీఖు సాయంత్రం ఆరున్నర టైం అవుతుంది ఫ్రెండ్స్. సాయంత్రం టెన్ లోపల మేమైతే ఇక్కడ రాజన్నను దర్శనం చేసుకొని మళ్ళీ మా విలేజ్కి తిరుగు ప్రయాణం కావాలి. అయితే ఈ మధ్యలో ఒక వీడియోస్ ఎక్కువ తక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. నేను ఈ వీడియో పెట్టేసరికి ఏ టైం అవుతుందో తెలియదు. విలేజ్లో ఎప్పటికప్పుడు వీడియోలు అప్లోడ్ చేద్దామని చెప్పి అనుకుంటే ఇక్కడ నెట్వర్క్ సరిగా ఉండదు ఫ్రెండ్స్. అప్లోడ్ కావడానికి అయితే చాలా టైం తీసుకుంటుంది. అట్లా అని చెప్పి ఎప్పటి వీడియోలో అప్పుడైతే అప్లోడ్ చేయకపోతున్నా అర్థం చేసుకుంటారని చెప్పి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవాళ డైరెక్ట్ దర్శనం అయిపోయిన తర్వాత నిద్ర అయితే చేస్తలేం ఫ్రెండ్స్, ఎందుకంటే తక్కువ టైం ఉంది. ట్వంటీ సెకండ్ రోజు మా విలేజ్లో చూసుకొని మళ్ళీ ట్వంటీ థర్డ్ రోజు మార్నింగ్ అక్కడ అమ్మవార్లను దర్శించుకోవడానికి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఏ టైం అయినా కానీ నైట్ టైంలో మా విలేజ్కి వెళ్ళే విధంగానైతే వెళ్తాం, దర్శనం అయితే చేసుకుంటాం. ఇక్కడ నేనైతే గుండు చేసేసుకుంటా, అక్కడికి పోయింది వరుణ్ అయితే చేసుకోను అని చెప్పి అంటున్నాను. ఎందుకంటే ఏప్రిల్లో వన్ బర్త్డే ఉంది, చేసుకోరా అని చెప్పి అంటే లేదు డాడీ నేను చేసుకోను, నువ్వైతే చేసేసుకో, ఇక నాకు ఏప్రిల్లో బర్త్డే ఉంది కాబట్టి ఇబ్బంది అయితే మా ఫ్రెండ్స్ మళ్ళీ ఇది చేస్తారని చెప్పి అన్నాడు. సరే ఎట్లా పర్వాలేదని చెప్పి నేనైతే చేసుకుంటా. ఇక గుండు చేసుకొని అమ్మ మన శివాన్ని దర్శించుకొని సాయంత్రం టైం ఏ టైం అయినా వెళ్తాం ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకుంటే వస్తా ఇక్కడ అక్కడ నిద్ర చేద్దామని చెప్పంటే వస్తా దోమలు బాగా అట్లా అని చెప్పి ఏ టైం అయినా కంప్లీట్ చేసుకొని మళ్ళీ విలేజ్కి అయితే తిరుగు ప్రయాణం అవుదామని చెప్పి అయితే అనుకుంటున్నాం. మా అమ్మగారికి ఇట్లా గదే ఓకే డన్ అని చెప్పి అన్నది. ఇక ఆమె మాటే మనకు శిరోధార్యం కాబట్టి వెళ్ళాలి కంపల్సరీ. హరహర మహాదేవ శంభో శంకర పరమేశ్వర తండ్రి, ఓం నమ శివాయ నమః. ఫ్రెండ్స్ ఇప్పుడే వచ్చేసి vemulawadaకైతే ఎంటర్ అయినాం ఫ్రెండ్స్. మీరు ఇక్కడ vemulawada కమాను చూడడంతో మంచిగా నమస్కరించి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మీకు అంతా మంచిగా జరుగుతుంది. ఓకేనా? ఇట్లా అన్నా అని చెప్పి ఏం తిట్టుకోకూరి, కానీ నా ఇష్టమైన దేవుడు కాబట్టి ఇక్కడికి ప్రతి సంవత్సరం తప్పకుండా ఒక్కసారి ఏ టైంలో అయినా వీలు చేసుకొని కంపల్సరీ ఒకసారి వచ్చి ఈ శివాన్ని దర్శనం చేసుకుంటా ఫ్రెండ్స్. ఇవాళ రోజులు అయితే చాలా సంతోషంగా ఉంది. రావడం రావడంతో ఫస్ట్ మన గుండ్ల టోకెన్ తీసుకొని మన ఆ గుండు అయితే వేయించుకున్నా ఫ్రెండ్స్. గుండు వేయించుకొని దాంట్లోనే మంచిగా హాట్ హాట్ వాటర్ ఉన్నాయి, అక్కడనే స్నానం చేసేసినాం, అందరం స్నానం చేసేసినాం. ఈ గుండంలో ఇంతకుముందు ఒక ఫ్రెండ్ వచ్చిన ఫ్రెండ్ ఉన్న అడిగితే వాటర్ అయితే బాగాలేవన్న స్మెల్ వస్తున్నాయని చెప్పి అన్నాడు. సరే ఇక అదంతా ఏదో ఎట్లయితే మనం దేవుని దగ్గరికి వచ్చినప్పుడు అవన్నీ చూస్తామా, కొన్ని నెత్తిలైనా తలుకుందామని చెప్పి గుండంలోకి దిగడానికి అయితే వచ్చినాం. వచ్చి ఇక్కడ ఒక కొబ్బరికాయ కొట్టి దేవునికి ఇక్కడికి వెళ్ళి నమస్కరించుకొని ఇక పసుపు కుంకుమలు కొంచెం డబ్బులు వేసి ఇక మనం దర్శనానికి వెళ్ళిపోదాం అని చెప్పి అయితే చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చినాం, చాలా సంతోషంగా ఉంది. వచ్చిన ఒక పది పదిహేను నిమిషాలలోనే ఇదంతా ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. బండి అక్కడ పార్కింగ్ చేసేసినాం. గుడి బ్యాక్ సైడ్ పెద్ద కుల్లా ప్లేస్ ఉంటుంది అనమాట. అక్కడ బండి పార్కింగ్ చేసేసి అన్నీ మొత్తం ప్యాక్ చేసేసి వచ్చేసినాం అనమాట. ఈ దర్శనం చేసుకో ఇక్కడ దర్శనం ఇట్లా చేసుకోవడానికి ఇక బట్టలు ఇట్లా పట్టుకొని వచ్చినాం. ఈ బట్టలు ఇట్లా తీసుకుపోయి మళ్ళీ బండిలో పెట్టేసి డైరెక్ట్ కోడెని కట్టేయడానికి కోడె టీకెన్ తీసుకొని టోకెన్ తీసుకొని డైరెక్ట్ దర్శనానికి వెళ్ళిపోవాలి. స్నానాలు అయిపోయిన తర్వాత బొట్లు పెట్టుకోవడానికి చాలా మంది ఇబ్బంది పడతారు, ఎక్కడ పెట్టుకుంటే ఎక్కడ పెట్టుకుంటా అని చెప్పి గుండా కూర్చుంటారు అనమాట. ఇట్లా వాళ్ళ దగ్గరికి పోయి మన దగ్గర ఉన్నంత మనకు తోచినంత డబ్బులు వాళ్ళకి ఇచ్చేసి బొట్లు అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్నాక దర్శనానికి అయితే వెళ్ళిపోవాలి. ఇక మేమైతే ఆల్రెడీ టోకెన్ తీసుకోవడానికి అని చెప్పి మన కోలేని కట్టేయడానికి టోకెన్ తీసుకోవడానికి లైన్ అయితే కట్టినాం ఫ్రెండ్స్. ఇక్కడనైతే పబ్లిక్ అయితే ఇవ్వలేరు ఫ్రెండ్స్. ఇవాళ మేమైతే మంచి ఆరాంగా ఫ్రీగానైతే పోతున్నాం. ఇక ఆ కోడే టీ టోకెన్ తీసుకొని ఇక డైరెక్ట్ లోపలికి దర్శనానికి వెళ్ళాలి. ఈ సమ్మక్కలకు ముందు రోజులకైతే ఒక one week ten days fifteen days నుంచి అయితే విపరీతమైన పబ్లిక్ ఉంటుంది ఫ్రెండ్స్. వాస్తవానికి అసలు దాంట్లో ఉసుకపోతే రాళ్ళంత జనం ఒక్కొక్క టైంలో పది గంటలు పన్నెండు గంటలు వెయిట్ చేసిన భక్తులు ఇట్లా చాలామంది ఉన్నారు. కానీ ఇవాళ టూర్లు ఏంటంటే మరి మా అదృష్టము ఏమో, మేము వచ్చిన తర్వాత ఒక పది నిమిషాలలో మొత్తం లోపలికి అయితే ఎంటర్ అయిపోయినాం. చూడండి మొత్తం లోపల ఎట్లుందో, దాంట్లో ఎక్కువ పబ్లిక్ ఇట్లా లేదు. పోవడంతో మంచి సంతోషంగానైతే లోపల దాకా పోయినాం. ఫస్ట్ టైం మేము అసలు ఎప్పుడు ఇంత తొందరగానైతే కాలే, అంటే ఇంతకుముందు ఒకసారి ఇస్తే ఒకసారి అయింది. ఎందుకంటే మేము వచ్చిన టైం ఎట్లా అంటే అందరూ దర్శనాలు చేసుకొని విలేజ్లో పొంటి రిటర్న్ ప్రయాణం అవుతారు. ఏది ఆ సమ్మక్కలకు సారలక్కలకు ఆ ఎత్తు బంగారాలు అవన్నీ ఉంటాయి కదా, ఇండ్లలో పండుగలు చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, అట్లా వెళ్ళిపోతారు అన్నమాట.
ఓం నమ శివాయ.
అయితే మేము వచ్చిన టైంకి ఎక్కువ మంది ఉండరు. ఇక మేమైతే కొల్లాన్ని తీసుకొని కట్టేయడానికి ఆల్రెడీ ఇది తిరుగుతున్నాం. ఇక అంటే గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నాం అనమాట. పిల్లలు మేమైతే చాలా ఎగ్జైటింగ్ అయితే ఎగ్జైటింగ్ అనిపించింది ఫ్రెండ్. ఫస్ట్ టైం ఇంత మంచిగా ఇంత సంతోషంగా కావడం.
గుండె ఎక్కడదో అనుకుంటారా? ఈ గుండె ఎక్కడదో కాదు, మన బిఎస్ఆర్ నేనే. హాయ్ అన్న, అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. అనుకోకుండా సడన్గా vemulawada దర్శనం అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇక అయిపోయింది దర్శనం అయితే అయిపోయింది. మధ్యాహ్నం మూడు గంటలకు హైదరాబాద్ నుంచి వెళ్తే ఇక్కడికి వచ్చేసరికి ఆరున్నర అయింది. మూడున్నరకి వెళ్తే ఇక్కడ ఆరున్నర అయింది vemulawadaకి వచ్చేసరికి. విలేజ్కి వెళ్ళేది ఉండే కానీ విలేజ్కి వెళ్ళకుండా డైరెక్ట్ ఇక్కడికి వచ్చినాం అనమాట. ఇక ఊర్లో మనం సమ్మక్క సారక్క జాతర చేసుకుందాము అని చెప్పి అనుకున్నాం కదా, అయితే అవి చేసుకోవాలంటే కంపల్సరీ ఇక్కడ vemulawada కొండగట్టు ఇక్కడ దర్శనాలు చేసుకోవాలన్నమాట. ఇది మన శివయ్య దర్శనాలు. ఆ దర్శనాలు చేసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత సమ్మక్క అమ్మవార్లను పూజించుకొని ఇంట్లో ఏముందో అది చేసుకొని వచ్చినాం. ఇక దర్శనం అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మళ్ళీ విలేజ్కి రిటర్న్ వెళ్ళడానికి అని చెప్పి బయటకి అయితే వెళ్ళినాం. ఇప్పుడే దర్శనం కంప్లీట్ అయిపోయింది. జోరుగా అయితే మస్తు ఫుల్ సంతోషంగానైతే అయింది ఫ్రెండ్స్ ఈసారి. ఎందుకంటే చూడడం చాలా సేపు చూసినాం దేవుని దగ్గర, ముంగట నిలబడి ఒక ఐదు నిమిషాలు చూసినాం. అంటే అంత ఫ్రీగా ఉంది దర్శనం. పబ్లిక్ అయితే ఇప్పుడు ఏం లేరు. ఒక ఇప్పుడు ఎందుకంటే సమ్మక్కలు ట్వంటీ త్రీ డేట్ నాడు కాబట్టి అందరూ ఆల్రెడీ ఆల్మోస్ట్ దర్శనాలు చేసుకుని అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ యాత్రలకు వెళ్ళిపోయి ఉండొచ్చు. ఇక మనం సిటీ నుంచి వచ్చి విలేజ్లో అవి చేసుకోవాలి కాబట్టి అనుకోకుండా ఇక్కడికి వచ్చినాం కదా. ఇక మనకి ఇప్పుడు అంతా దర్శనాలకు ఇప్పుడు పబ్లిక్ ఏమంత లేరు, మంచిగానే దర్శనం అయితే సంతోషంగా అయింది. ఒక ఐదు నిమిషాలు దేవుని అయితే కళ్ళ నిండా సంతోషంగా చూసిన ఈ దర్శనం అయిపోయింది. ఇక్కడ పడుకుందామంటే పిల్లలకు నిద్ర పట్టట్లేదు. ఇక్కడ మొత్తం దోమలు బాగున్నాయి, జర కొంచెం నీట్నెస్ ఇట్లా అక్కడ లేదు. అంటే మేము బండి పెట్టిన కాడ ఇక్కడ ఇక దర్శనం అయితే కంప్లీట్ అయిపోయి చూసుకొని ఇక మళ్ళీ విలేజ్కి వెళ్ళాలి. విలేజ్కి మా విలేజ్కి అవుతుందా, గాగిలాపూర్ అవుతుందా, లేకపోతే మా హోమ్ మినిస్టర్ గారి వాళ్ళ విలేజ్ అవుతుందా చూసి ఇక జర్నీ స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఇక ఇప్పుడు మళ్ళీ మిసాలు దింపాలంటే మళ్ళీ ఒక ఆరు నెలలు పట్టేటట్టుంది. ఆరు నెలలు ఏం పట్టదు, ఒక one and half two months అవుతుంది, చూడాలి. ఇగో అమ్మో ఏం లేదు, నున్నగా రోమ లేకుండానైతే చెక్కిండు. మళ్ళీ ఇవి ఇక నా ఫేస్లో చాలామంది గుర్తుపడతారు నన్ను అని చెప్పి అంటే మాత్రం కంపల్సరీ నా మిస్సాలే అని చెప్పి నేను అంట. కానీ ఇక మళ్ళా అవి తింపాలంటే మాత్రం కంపల్సరీ ఇంకొక one and half two months అవుతుంది కావచ్చు. చూద్దాం, బోర్డు ఫేస్ తోటి వీడియోలు అయితే కావా చేయాలి, కంపల్సరీ అయితే చేయాలి. ఇక నేను vemulawada కొండగట్టు కంపల్సరీ ఎప్పుడు చేసుకుంటా, కానీ కొండగట్టుకు పోవడానికి ఇంకా కొంచెం ఇక్కడికి ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఎయిట్ దాకా ఉంటుంది అనుకుంటా. ఇక జర నైట్ జర్నీ, ఇక తొందర విలేజ్కి వెళ్ళాలి, పిల్లలకు ఆకలి అవుతుంది, మళ్ళీ అక్కడ పోతే అక్కడిక్కడ ఎందుకు అని చెప్పి ఎప్పుడైనా రెండు దర్శనం చేసుకుంటుంటే. కానీ ఈసారి వచ్చేసి ఖాళీ ఒక vemulawada కాడ మాత్రమే దర్శనం చేసుకొని రిటర్న్ మళ్ళీ విలేజ్కి వెళ్ళిపోతున్నాం అనమాట. దర్శనం అయితే మస్తు అయింది ఫ్రెండ్స్. ఈ గుండెను ఎప్పటిదాకా వస్తా గుర్తుపడుతురా గుర్తుపడతలేరా? వరుణ్ తేజ్కి వస్తుందా ఎక్కిద్దామని చెప్పి అనుకున్నాం, కానీ మా వరుణ్ తేజ్కి వచ్చేసి ఇప్పుడు ఏప్రిల్ ట్వంటీ సెవెంత్కు వరుణ్ తేజ్ బర్త్డే ఉందన్నమాట. మొత్తం ఈ చెవులే కనిపిస్తే డాడీ మొత్తం ఏది లుక్ పోతుంది, వద్దు నాకు వద్దు నువ్వే చేసేసుకో అని చెప్పి అంటే, నేను ఎప్పుడైనా ఇక్కడ దర్శనాలకు వచ్చిన ప్రతిసారి, vemulawada వచ్చిన ప్రతిసారి, కొండగట్టు వచ్చిన ప్రతిసారి, ఏ యాత్రలు పోయినా కానీ కంపల్సరీ గుండె అయితే ఎక్కిస్తాను. నాకు ఈ స్టైల్లో వాడు ఎంటికలు క్రాపులు దింపడేం ఉండదు. ఏంటంటే మనం చాలా మంది విషయాలతో గుర్తుపడతారు కాబట్టి కొంచెం అయితే ఇబ్బంది, కానీ ఏం కాదు, దేవుని కంటే ఎక్కువ కాదు అని చెప్పి చేసిన. మా వరుణ్ చేసుకోమంటే చేసుకోలేదు చూడు, వాడు ఆల్రెడీ ఇప్పుడు మొత్తం సైడ్లు కట్లు బిట్లు మొత్తం జోరు పెడతాడు. వరుణ్ తేజ్ హీరో తయారైతే మొత్తం పక్కల పని మొత్తం అంతా గుండ్రా సేమ్ నా లెక్కన మిలిటరీ కటింగ్ చేయించేసి పైన డొప్ప నిలబెట్టిండు.
ఇక వద్దట, ఇక బర్త్డే దగ్గరికి వస్తుంది డాడీ, నేను చేసుకుంటే మళ్ళీ అది క్రాప్ పెరగది, ఈ నాకు జర గలీజ్గా అనిపిస్తే మళ్ళీ మా క్లాస్లో అని చెప్పి అన్నాడు. ఫస్ట్ టైం వాడు ఆ మాట అన్నాడు. ఇక ఉన్నలే ఇక వాని సంతోషం ఎందుకు అనాలని చెప్పి ఈసారి వానికి చేపియలే. ఎప్పుడైనా ఇద్దరు ఏం చేసుకుంటా కానీ ఈసారి చేయించలే. చూసాం మేము బండి బండిలో వచ్చినాం ఫ్రెండ్స్. బండిలో వచ్చి మా టాటా ఏస్ ఉంది కదా, టాటా ఏసీలోనే వచ్చినాం. టాటా ఏసీలో వచ్చినాం. దర్శనానికి పోయేటప్పుడు ఇక మేము అందరం దర్శనానికి పోతున్నాం కాబట్టి దానికి మంచిగా పరదా కట్టేసి వచ్చినాం అనమాట. అంటే దాంట్లోనే వచ్చినాం, టాటా ఏసీలో వచ్చినాం అందరం. ఇక విలేజ్కి కొంచెం సామాన్లు తీసుకొచ్చి ఉండే, ఆ దాంట్లోనే అవి చిన్న చిన్న వస్తువులు ఇంట్లోకి ఉపయోగపడేవి అవి ఇవి ప్లాస్టిక్ డబ్బాలు, డగారాలు, గిన్నెలు, గిలాసులు, చెంబులు, తపాలు అన్నీ తీసుకొని వచ్చినాం అనమాట. ఇక దాంట్లో పోతున్నాం ఎట్లయినా అని చెప్పి అన్ని దాంట్లో వేసుకొని దానికి తీసుకొచ్చి ఆడ పార్కింగ్లో పెట్టేసి దానికి మొత్తం పరదా చుట్టి పెట్టినా అనమాట. పరదా చుట్టి మొత్తం అంతా ప్యాక్ చేసి వచ్చినాం. ఇక పోయి దాన్ని చూపిస్తా, దాన్ని చూపించి ఆ జర్నీ స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్. ఇట్లా వచ్చింది మా బండి, సామాన్లు ఇట్లా వేసుకొని.